పవిత్రమైన కార్తీక మాసంలో దేవాపురం అనే గ్రామం అంతా భక్తి వెలుగులతో మెరిసిపోయింది. ప్రతి సాయంత్రం నదీ తీరాలు, దేవాలయాలు దీపాలతో ప్రకాశించేవి. ఆ గ్రామంలో ఒక సాధారణ కుండల కమ్మి హరి ఉండేవాడు. అతను పేదవాడైనా తన భక్తి ధనం అపారంగా ఉండేది. ప్రతిరోజూ సాయంత్రం హరి బిల్వ చెట్టు కింద చిన్న దీపాన్ని వెలిగించి ఓం Namah Shivaya అని భక్తితో జపించేవాడు. ఒక రాత్రి అకస్మాత్తుగా వచ్చిన తుఫాను అన్ని దీపాలను ఆర్పేసింది. కాని హరి తన దీపాన్ని చేతులతో కాపాడుకుంటూ వర్షంలో కూడా తన జపాన్ని ఆపలేదు. ఆ అచంచల భక్తిని చూసి భగవంతుడు శివుడు ఆకాశ దీపంలా ప్రబలమైన కాంతిలో ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో ఆయన అన్నాడు, నిజమైన భక్తితో వెలిగించిన ఒక్క దీపమే వెయ్యి దీపాలకన్నా ప్రకాశవంతమైంది. శివుని ఆశీర్వాదంతో హరి జీవితం మారిపోయింది. అతని కుండలు బాగా అమ్ముడవ్వడం మొదలైంది. ఇంట్లో శాంతి, సంతోషం నెలకొంది. అప్పటినుంచి ప్రజలు అతన్ని దీపహరి అని పిలవడం ప్రారంభించారు. అప్పటినుంచి దేవాపురం ప్రజలు గుర్తుంచుకున్నారు, కార్తీక మాసంలో భక్తితో వెలిగించిన హృదయం ప్రపంచానికే వెలుగు.